Hi friends, welcome to my channel SSC the small family. ఈరోజు మనం uber Moove అనే కంపెనీ గురించి తెలుసుకుందాం. ఈ Moove అనే కంపెనీ uber క్యాబ్స్తో టైఅప్ అయ్యి కేవలం 35,000 రూపాయలకే కొత్త కారు ఇస్తుందండి డ్రైవర్స్కి. 35,000 కష్టమా? సరే అయితే ఫస్ట్ 15,000 కట్టి కార్ తీసుకోండి. మిగతా 20,000 మీరు ఊబర్లో కార్ నడుపుతూ వారానికి 2,500 చొప్పున కట్టొచ్చు. బంపర్ ఆఫర్ కదా? ఎస్, కంపెనీ ఇలాగే ప్రచారం చేస్తుంది. ఎందుకంటే కంపెనీకి కావాల్సింది బిజినెస్. ఇలాంటి ఆఫర్లు చూసి నాలాగా మోసపోకండి. ఎందుకంటే వాళ్ళు 35,000కే కార్ ఇస్తాం, 4 సంవత్సరాలు రెంట్ కడితే చాలు కార్ మీ సొంతం అని మాత్రమే చెప్తారు. ఎటువంటి రిస్క్ ఉండదు, కంప్లీట్ వెహికల్ మెయింటెనెన్స్ కూడా మాదే అని చెప్తారు. ఇవన్నీ నిజమే, కానీ ఇదంతా కాయిన్కి ఒకవైపు మాత్రమే, రెండో వైపు గురించి వీళ్ళు చెప్పరు. నేను చెప్తాను. నేను 15,000 కట్టి కారు తీసుకున్నాను. మిగిలిన 20,000 ప్రతి వారం రెంట్తో సహా కలిపి కట్టాలి. అప్పు చేసి మరీ సెక్యూరిటీ డిపాజిట్ కట్టాను. ఇది చాలామందికి తెలియక డౌన్ పేమెంట్ అనుకుంటున్నారు. ఇది పక్కా సెక్యూరిటీ డిపాజిట్ మాత్రమే, డౌన్ పేమెంట్ కాదు. కార్ తీసుకున్నాక బిజినెస్ మనం చేయాలి, రోడ్డు మీద మనమే డ్రైవ్ చేయాలి. కార్లో పెట్రోల్, గ్యాస్, చివరికి పంక్చర్ ఖర్చు కూడా మనదే. కానీ మనం చేసిన బిజినెస్కి uber ఇచ్చే ఇన్సెంటివ్ మాత్రం మనది కాదు, ఈ Moove కంపెనీ వాళ్ళది. ఈ Moove కంపెనీ కూడా ఇన్సెంటివ్స్ ఇస్తుంది, కానీ టార్గెట్ కంప్లీట్ అయ్యేసరికి బుకింగ్స్ రాకుండా చేస్తుంది. ఇది వీళ్ళ ఫస్ట్ గేమ్. నాకు తెలిసి ఈ మూవ్లో చాలా కష్టపడితే తప్ప వారానికి 1,600 ఇన్సెంటివ్ సంపాదించలేము. ఇదే కష్టం. ఒక కార్ ఓనర్గా చేసుకుంటే ఊబర్లో వారానికి 3,000 పైన ఇన్సెంటివ్ వస్తుంది. వారం అవ్వగానే పేమెంట్ కట్టమని ఫోన్లు చేస్తూనే ఉంటారు. తొందరగా కట్టండి అని టెన్షన్ పెడతారు. మన దగ్గర బ్యాంక్లో అమౌంట్ ఉన్నాయా లేవా, క్యాష్ ఉందా, ఇవన్నీ వాళ్ళకి అనవసరం. మర్యాదగా పేమెంట్ కట్టండి, లేకపోతే మీ కార్ బ్లాక్ అవుతుంది అని బ్లాక్మెయిల్ చేస్తారు. కార్ బ్లాక్ అంటే ఏంటో తెలుసా? GPS ద్వారా కార్ని లాక్ చేస్తారు. అంతే, కార్ ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ మనం పేమెంట్ కట్టిన 30 నిమిషాల తర్వాత కార్ని అన్లాక్ చేస్తారు. అప్పటి వరకు మనం రోడ్డు మీద ఉన్నామా, ట్రాఫిక్లో ఉన్నామా, డ్రాప్లో ఉన్నామా, అవన్నీ వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది పేమెంట్ మాత్రమే. ఇంకే విషయాలు వాళ్ళు పట్టించుకోరు.
ఒక్కసారి ఆలోచించండి, ఆ టైంలో ఒక డ్రైవర్కి ఎంత మెంటల్ టార్చర్ ఉంటుందో మాటల్లో చెప్పలేం. జీపే, ఫోన్పేతో పేమెంట్ చేసేటప్పుడు అప్పుడప్పుడు మనీ స్ట్రక్ అవుతూ ఉంటుంది. అది కూడా వీళ్ళకి సంబంధం లేదు. పేమెంట్ క్లియర్ చేసే వరకు కార్ని ఆన్ చేయరు. మన ప్రాబ్లం ఏమిటో వాళ్ళకి అస్సలు అర్థం కాదు, అవసరం లేదు. కావాల్సిందల్లా పేమెంట్, పేమెంట్, పేమెంట్ అంతే, ఇంకో మాట లేదు. పేమెంట్ కట్టండి, కార్ అన్లాక్ అవుతుంది అని నైస్గా చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఒకవేళ కార్ బ్లాక్లో ఉండి పేమెంట్ కట్టడానికి 2 డేస్ లేట్ అయ్యింది అనుకోండి, ఆ 2 డేస్ నేను కార్ నడపలేదు కదా, బిజినెస్ చెయ్యలేదు కదా అంటే కుదరదు. ఆ 2 డేస్కి కూడా రెంట్ కట్టాల్సిందే. అలా ఎలా అంటే అగ్రిమెంట్ చదవలేదా అంటారు. ఆ అగ్రిమెంట్ 20 పేజీల పైనే ఉంటుంది. పైగా అంతా ఇంగ్లీష్లో ఉంటుంది. అగ్రిమెంట్ పైన సంతకం చేసేటప్పుడు అది చదివే టైం వాళ్ళు మనకి ఇవ్వరు. తొందరగా సైన్ చేయమని తొందర పెడతారు. అక్కడే డ్రైవర్స్ అందరూ అడ్డంగా బుక్ అయిపోతారు. పోనీ పేమెంట్ టైంకి కట్టినా కూడా వాళ్ళు సిస్టంలో సేవ్ చేసుకోరు. సేవ్ చేసుకోమని వాళ్ళకి మనమే గుర్తు చేయాలి. ఒకవేళ మనం గుర్తు చేయలేదు, వాళ్ళు అప్డేట్ చేయలేదు, ఇంకేముంది, కార్ ఆఫ్ అయిపోతుంది. వాళ్ళు ఆఫీస్ టైం అయిపోతే ఫోన్లు ఎత్తరు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 10 గంటలకే వాళ్ళు మనకు రిప్లై ఇచ్చేది. గుర్తుపెట్టుకోండి, అప్పటి వరకు మనం కార్ నడపలేము. ఆ నడపని రోజుకి కూడా రెంట్ కట్టాల్సిందే. అదేంటి అప్డేట్ చేయకపోవటం వాళ్ళ తప్పు కదా, దానికి నేను ఎందుకు లాస్ అవ్వాలి అంటే అవ్వాలి అంతే, ఇంకో ఆప్షన్ లేదు. వాళ్ళకి కాల్ చేసి ఇలా జరిగింది అని కంప్లైంట్ చేస్తే, సారీ సార్, వర్క్ లోడ్ ఎక్కువగా ఉంది, అప్డేట్ చేయడం కుదరలేదు అంటారు. అంతేకాని నువ్వు కట్టాల్సిన అమౌంట్ని మాత్రం తగ్గించరు. అంటే వాళ్ళ తప్పు ఉన్నా కూడా లాస్ అయ్యేది మనమే. ఇక ఎప్పుడైనా లీవ్ కావాలి అంటే కార్ వాళ్ళకి అప్పగించి లీవ్ తీసుకోవాలి. కార్ మన దగ్గర ఉండదు. ఒకవేళ కార్ మన దగ్గరే ఉంటే రెంట్ కట్టాలి. కార్ సర్వీస్కి వాళ్ళు చెప్పిన ఏరియాకి కార్ తీసుకువెళ్ళాలి. మనం ఉండే ఏరియాలో కార్ సర్వీస్ ఉండదు. కార్ సర్వీస్కి పొద్దున ఇస్తే మనకి సాయంత్రం రిటర్న్ చేస్తారు. ఆ రోజు రెంట్ కూడా కట్టాల్సిందే. అది వాళ్ళు మనకు ఇచ్చే ఫ్రీ సర్వీస్ ఆఫర్. ఇక కార్ డెలివరీ అప్పుడు సీట్ కవర్లు కానీ మ్యూజిక్ సిస్టమ్ కానీ ఉండవు. అవి కావాలంటే బయట పెట్టించుకోవచ్చు. ఆ ఖర్చు ఒక 30,000 మనమే భరించాలి. వాళ్ళకి ఈ విషయంలో అస్సలు సంబంధం లేదు. ఇక ఇవన్నీ సిఎన్జి కార్స్ అండి. సిఎన్జి అన్ని పెట్రోల్ స్టేషన్లలో దొరకదు, వెతకాలి. అక్కడ మళ్ళీ లైన్లో ఒక 30 నిమిషాలు వెయిట్ చేయాలి. ఇలా రోజుకి 2 సార్లు ఫుల్ చేస్తే కానీ కనీసం 2,000 బిజినెస్ చేయలేము. ఆ 2,000 అమౌంట్లో 1,200 గ్యాస్కి, 800 కార్ రెంట్కి పోతే మనకి మిగిలేది గుండు సున్నా.
మనకి మిగలాలి అంటే రోజుకి 16 నుండి 18 గంటలు నాన్ స్టాప్గా కార్ నడపాల్సి ఉంటుంది. అప్పుడే కనీసం రోజుకి 1000 రూపాయలు మనకు మిగులుతుంది. ఈ టార్చర్ని నేను 3 నెలలు భరించాను. ఇక భరించలేక కార్ రిటర్న్ చేశాను. ఆ రోజు వరకు నేను కట్టిన అమౌంట్ లెక్క చూస్తే నాకే రివర్స్ 11,500 రూపాయలు రావాలండి. కానీ వాళ్ళు నాకు ఒక్క రూపాయి కూడా రిటర్న్ చేయలేదు. ఇదండి, ఇంకా చాలా చెప్పొచ్చు, కానీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఎంతవరకు మీరు సరిగ్గా అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూవ్లో కార్ తీసుకోవాలా వద్దా అనే నిర్ణయాన్ని మీకే వదిలేస్తున్నా. నాలాగా ఈ Moove కంపెనీ వల్ల లాస్ అయిన వాళ్ళు, డ్రైవర్లు ఈ వీడియో చూస్తుంటే కింద నాకు కూడా ఇలాగే జరిగింది అని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఎంత లాస్ అయ్యారో. నేనైతే అక్షరాల 45,000 రూపాయలు లాస్ అయ్యానండి. ఇప్పటికీ తలుచుకుంటే చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఏమీ చేయలేం, అంతా మన కర్మ అని సరిపెట్టుకోవాల్సిందే. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అంటే నాకు దేవుళ్ళు. ఇంతవరకు మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం వ్యూవర్స్ దేవుళ్ళు. అంతవరకు సెలవు. బాయ్.